నవంబర్ 3వ తేదీ, 2025వ సంవత్సరం, సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని తొమ్మిది మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే నా ఇన్ఫర్మేషన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇక అనంతపురం టమోటా స్టాక్ చూసుకుంటే ఈరోజు స్వల్పంగా పెరిగింది. అంటే ఈరోజు టోటల్గా స్టాకు 1,12,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,12,000 boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మార్నింగ్ ఉదయం 7 గంటల 30 నిమిషాల వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 320, 340, 360, 370 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక అనంతపురం మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 400 అయితే టాప్ రేట్ పడింది. 400 రూపీస్, 400 రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.